తల్లిపాల వారోత్సవాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ తనయుడు పితాని వెంకట సురేష్ పెనుమంట్ర మండలం మార్టేరులక్ష్మి వరాహ నరసింహస్వామి గుడి మండపం నందు ఏర్పాటు చేసిన తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో పితాని వెంకట సురేష్ మాట్లాడుతూ తల్లి పాలే శిశువు ఆరోగ్యానికి ప్రథమౌషధమని, తల్లి పాలలో ఉండే పోషకాలు శిశువు ఎదుగుదల రోగనిరోధక శక్తి పెంపుకు ఎంతో అవసరమని, తల్లులు తప్పక తమ శిశువులకు మొదటి ఆరు నెలలు తల్లిపాలే ఇవ్వాలి, ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
తల్లులు కాబోతున్నారు. ఇక్కడ మహిళ మనందరూ మీకు సిడిపిఓ గారు కానీ సర్పంచ్ గారు కానీ లేదా అన్నీ చెప్పారు. మేము చెప్పలేని కూడా మీరు అన్నీ చెప్పారు. అందుకని ఈ టైంలో మీకు ఏది తినాలనిపిస్తే అది తినండి. అది ఫుడ్ క్రేవింగ్స్ అంటారు. మీకు ఏది తినాలనిపిస్తే అది తినండి, ఆరోగ్యంగా ఉండండి, జాగ్రత్తగా ఆరోగ్యం చూసుకోండి. ఎందుకంటే ఈ టైంలో ప్రెగ్నెన్సీ టైంలో కొద్దిగా షుగరు బీపీలు వచ్చే టైం ఉంటుంది, కానీ దాని గురించి ఇబ్బంది పడకండి. ఎందుకంటే అవి తగ్గిపోతాయి తర్వాత. మామూలుగా వచ్చే ప్రెగ్నెంట్ టైంలో వచ్చే ఇబ్బందులు షుగరు బీపీ లాంటివి కూడా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అవి తగ్గిపోతాయి, దాని గురించి ఇబ్బంది పడకండి. మరి మిగతా విషయాలన్నీ పిల్ల పిల్లలు పుట్టిన తర్వాత ఏం చేయాలి, వాళ్ళకి ఎలాగా పాలు అందించాలి, ఎన్ని ఎన్ని రోజులు అందించాలి, జాగ్రత్తగా ఎలా చూసుకోవాలి అనే అంశం మరి డాక్టర్ గారు కానీ సర్పంచ్ గారు కానీ అందరూ చెప్పారు. మరి మీరందరూ పిల్లల్ని పుట్టిన తర్వాత కూడా మళ్ళీ సుఖశాంతులతో ఉండాలని, పిల్లలు పుట్టి మరి మీరు కాబోయే తల్లులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
Okay sir.
Balaji Reddy గారికి వెళ్ళాం గుడి దగ్గర దేనికండి? పర్లేదు సరే. నేను
.